The Lord Jesus wants us to again know His commandments.
యేసుక్రీస్తు మనమందరం కూడా మళ్ళీ ఆయన ఆజ్ఞలను నేర్చుకోవాలి అని చూస్తున్నాడు.
He commanded His disciples to go and preach
ఆయన తన శిష్యులకు వెళ్ళి సువార్త ప్రకటించుడి అని చెప్పాడు.
and also make disciples for Him.
అలాగే ఆయన కొరకు శిష్యులను తయారు చేయమని కూడా చెప్పాడు.
Many people are preaching these days the gospel.
చాలామంది ఈ దినాల్లో సువార్త ప్రకటిస్తూ ఉన్నారు.
Matthew twenty-eight
మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము.
and verse eighteen. One. Yeah.
అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది.
All power is given unto me.
సర్వాధికారము నాకు ఇవ్వబడినది.
Yes, come.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి.
Make all people disciples.
సమస్త జనులను శిష్యులుగా చేయుడి.
How many disciples you have made?
ఎంతమంది శిష్యులను చేయగలిగావు?
You are coming and going.
నీవు వస్తూ వెళ్తూ ఉన్నావు.
Month after month you are coming.
నెలల తరబడి నెల తర్వాత నెల తర్వాత వస్తూనే ఉన్నావు.
It has become a habit.
అది నీకు ఒక అలవాటుగా అయిపోయినది.
But you are not making any disciple.
కానీ నీవు ఏ శిష్యులను కూడా తయారు చేయలేకపోతున్నావు.
At least one disciple.
కనీసం ఒక్కరినైనా కానీ
You did not make even one disciple.
నీవు కనీసం ఒక్క శిష్యునైనా కానీ నువ్వు తయారు చేయలేకపోతున్నావు.
What are you doing with this commandment?
ఈ యొక్క ఆజ్ఞతో నువ్వు ఏం చేస్తున్నావు? ఈ ఆజ్ఞ గురించి
You are preaching the word.
నీవు వాక్యాన్ని ప్రకటిస్తున్నావు,
You are satisfied,
దాంతో నువ్వు సంతృప్తి చెందుతున్నావు.
but you don't have the fear of God.
కానీ నీకు దేవుని భయం లేదు.
If you are a real disciple, you make another disciple.
నువ్వు నిజంగా శిష్యుడవు అయితే, శిష్యురాలు అయితే ఇంకొక శిష్యుడిని నువ్వు తయారు చేస్తావు.
Tonight, God is calling you, you are not a disciple.
ఈ రాత్రికాల సమయంలో దేవుడు చెప్తున్నాడు, నీవు ఒక శిష్యుడవు కాదు అని.
That's why you are not able to make even one disciple.
అందువలననే నీవు కనీసం ఒక్క శిష్యుడినైనా తయారు చేయలేదు.
Is the Spirit of God leading you
దేవుని ఆత్మనే నిన్ను నడిపిస్తున్నదా,
or the spirit of the devil leading you?
లేదా సాతాను ఆత్మ నిన్ను నడిపిస్తున్నాడా?
You say you are the disciple of Jesus Christ,
నేను యేసు యొక్క శిష్యుణ్ణి అని నువ్వు చెప్తావు,
but you are not even trying to be a disciple.
కానీ కనీసం ఒక శిష్యుడిగా లేదా శిష్యురాలుగా ఉండడానికి ప్రయత్నం కూడా చేయవు.
You are living contrary to the word of God, to the commandment of God.
నీవు ఈ దేవుని వాక్యానికి విరోధంగా జీవిస్తున్నావు.
It is the commandment of God. He commanded them.
యేసుక్రీస్తు వారిని ఈ రీతిగా ఆజ్ఞాపించాడు.
But you are, you are not taking it seriously.
అది దేవుని ఆజ్ఞ. కానీ నువ్వు దాన్ని తీవ్రంగా తీసుకోవడం లేదు.
So what is wrong with your life?
నీ యొక్క జీవితంలో తప్పుగా వెళ్తుంది అసలేంటి? ఎక్కడ తప్పు జరుగుతుంది?
You have not become a disciple.
నీవు శిష్యుడవు కాలేదు ఇంకా.
And you don't have the fear of God.
దేవుని భయం కూడా లేదు.
What is hindering you?
ఏది నిన్ను ఆటంకపరుస్తుంది?
Who is a disciple?
ఒక శిష్యుడంటే ఎవరు?
He must leave everything. You must leave everybody.
శిష్యుడంటే సమస్తమును, ప్రతి వారిని, ప్రతిదాన్ని విడిచిపెట్టగలిగిన వారు.
Your mother, your father, your sons, your daughters. Even if it is necessary, you have to leave your children and wife and husband also.
నీ తల్లి, నీ తండ్రి, నీ యొక్క బంధువులు అందరినీ విడిచిపెట్టాలి. అవసరమైతే నీ పిల్లలను, నీ భార్యను కూడా నువ్వు విడిచిపెట్టగలగాలి.
We are in the warfare.
మనము యుద్ధ రంగంలో ఉన్నాము.
You are a soldier.
నీవు ఒక సైనికుడవు.
How many soldiers you are making?
నీవు ఎంతమంది సైనికులను సిద్ధపరచగలిగావు?
What Paul was writing to Timothy.
తిమోతికి పౌలు ఏమని రాస్తున్నాడు?
Second letter of Timothy,
రెండవ తిమోతి
second chapter
రెండవ అధ్యాయము మూడవ వచనము.
and verse three. Endure hardness as a good soldier of Jesus.
క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము అని రాస్తున్నాడు.
He was calling Timothy as his son.
తిమోతిని పౌలు తన కుమారుడు అని పిలుస్తున్నాడు.
And what was he writing?
అతనికి ఏమని రాస్తున్నాడు Paul?
I am suffering for Jesus.
నేను యేసు కొరకు శ్రమను అనుభవిస్తున్నాను, నీవు కూడా శ్రమను అనుభవించాలి.
You must also suffer. If your children see you suffering for Jesus,
నీ పిల్లలు నీవు క్రీస్తు కొరకు శ్రమ అనుభవించడం అనేది చూసినప్పుడు,
if they closely observe you,
వారు నిన్ను నిదానించి చూసినప్పుడు,
if you are like a soldier,
నీవు ఒక సైనికుడు వలె, సైనికురాలి వలె ఉంటే వారు నీ యొక్క ప్రతి విషయాన్ని వారు ఎంతో గమనిస్తారు.
they will observe everything. Here he says, endure hardness.
ఇక్కడ అతను చెప్తున్నాడు, నాతో కూడా శ్రమను అనుభవించుము అని.
Yeah, if you are my spiritual son,
అవును, మీరు నా యొక్క నిజమైన ఆత్మీయ కుమారులైతే
you must suffer, endure hardness
మీరు నిశ్చయంగా ఈ శ్రమను అనుభవించాలి,
like a good soldier.
మంచి సైనికుని వలె.
Some of you people, you are still in your own works.
మీలో కొందరు ఇంకా కూడా మీ యొక్క స్వంత కార్యముల్లోనే నిమగ్నమైపోయి ఉన్నారు.
Let us see verse four also.
నాలుగో వచనం కూడా చూద్దాము. సైనికుడెవడును యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకొనిన వానిని సంతోషపెట్టవలెనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు.
No soldier will entangle himself with affairs of his life, that he may please himself who had chosen him to be a soldier.
ఈ సైనికుడెవడును యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకొనిన వానిని సంతోషపెట్టవలెనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు.
Many people, they want side business.
చాలామంది ఆ ప్రక్కకు వ్యాపారాలు చేస్తూ ఉంటారు. మేము వారు అంటారు, మేము కొంత బీద వాళ్ళము,
They say, we are poor people, so how can I feed my family?
అలాంటప్పుడు నేను నా కుటుంబాన్ని ఏ రీతిగా పోషించగలను?
How can you call yourself a servant of God?
అలాంటప్పుడు నిన్ను నీవు ఏ రీతిగా దేవుని సేవకునిగా చెప్పగలవు?
You are depending upon some other thing.
నీవు మరి ఏదో విషయం పైన ఆధారపడుతున్నావు.
You want to come up in your life.
నీ జీవితంలో పైకి ఎదగాలి అని చూస్తావు.
You want to build house after house. You have,
ఒకింటి తర్వాత మరొకింటిలు కట్టాలి, ఇవే తలంపులతో.
you are not satisfied with one house.
ఒక్క ఇంటితో సంతృప్తి చెందవు,
You want to build another house.
ఇంకొక ఇల్లు కట్టాలి.
If you have a house, you are not satisfied with one stair.
నీకొక ఇల్లుంటే ఆ ఒక్క ఫ్లోర్తోనో ఒక స్టేర్తోనో నువ్వు సంతృప్తి చెందవు.
You want another stair.
మరొక అంతస్తు వేయాలి దాని మీద అని ఆ రీతిగా నువ్వు ఎంతో ఎదగాలి జీవితంలో అనుకుంటావు.
You want to come up in life. It shows you are not a servant of God.
అదేం సూచిస్తుంది అంటే నీవు దేవుని సేవకుడు కాదు, శిష్యుడు కాదు.
Many people, they want to do the work of God,
చాలామంది దేవుని పని చెయ్యాలి అని ఆశపడతారు,
but they entangle themselves with some business.
కానీ తమ్ముడు తాము వారు ఏదో ఒక వ్యాపారంలో చిక్కుకునేలా చూసుకుంటారు.
You must know that you are a soldier. That's what Paul says.
పౌలు చెప్పిన రీతిగా నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే నువ్వు ఒక సైనికుడవు, సైనికురాలు అని.
So you must be a good soldier.
నీవు ఒక మంచి సైనికుడిగా ఉండాలి.
There are many soldiers.
చాలామంది సైనికులు ఉంటారు.
If you are not a good soldier,
నీవు మంచి సైనికుడు కాకపోతే నువ్వు అలాంటప్పుడు వెనకాల ఎక్కడో చిట్ట చివర ఉంటావు.
you will be at the back. They will come to the war,
వారందరూ యుద్ధ రంగంలోనికి వస్తారు,
but they will be like spectators, spectators.
కానీ అలా చివరిగా ఉండి వస్తే కనుక నీవు కేవలం చూసేవాడిగానే ఉంటావు.
Sometimes they will encourage them also,
కొన్నిసార్లు వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంటారు కూడా,
but they are not in the front line.
కానీ వీరు మాత్రం ఆ ముందు వరుసలో ఉండరు.
Even if they join in the army,
వారు ఆర్మీలో జాయిన్ అయినా కూడా,
even if they are, if they join as soldiers and come to the line,
ఒకవేళ వారు సైనికుల వలె ఉండి ఆ వరుసలోనికి వచ్చినా కూడా
they will be at the side.
వారు ప్రక్కకెక్కడో ఉంటారు.
They are afraid to come to the front
వారు ముందు వరుసకి వచ్చి లేదా ముందుకు రావడానికి ఎంతో భయపడుతూ ఉంటారు.
because they may be injured
ఎందుకంటే నాకేదైనా గాయాలవుతాయా అని,
or else they will die.
లేదా ఇంకేదైనా జరిగి నేను చనిపోయినా చనిపోతాను అని.
That's why they don't come to the front.
అందువలన వారు ముందుకు ఏమాత్రం రారు, వారు వెనకాలే ఉంటారు.
They will be at the back.
or at the side.
లేదా ఆ ప్రక్కన ఎక్కడో ఉంటారు.
Where are you and how are you?
నీవు ఎక్కడున్నావు, ఏ రీతిగా ఉన్నావు?